ప్రధానమైనటువంటి వార్తలు చూసుకుంటే నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తను అన్ని పత్రికలు ప్రధానంగా కలిసాయి. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీ టూర్ వేసారు. ఆయనతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పోయిండు. సో ఆయన కేంద్ర మంత్రులను, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసిండు, గజేంద్ర సింగ్ షెకావత్ను కలిసిండు. ఇట్లా పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు, కీలక నిర్ణయాలు వాళ్ళు చెప్పినట్టు, మేము నిధులు ఇస్తున్నామని చెప్పినట్టు అదొక వార్త అయితే ప్రధానంగా నడుస్తుంది. ఒకసారి అన్ని పేపర్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు ఏమున్నాయి ఒకసారి చూసిన తర్వాత, మరొకటి ఇందిరమ్మ రాజ్యంలో ధరల పెరుగుదల ఏ విధంగా ఉంది అనేది కూడా మేము ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. సో ఫస్ట్ ఈనాడులో ఏమొచ్చింది, తర్వాత ఆంధ్రజ్యోతి ఏం రాసింది, మన కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు పత్రిక ఏం రాసింది, తర్వాత ఒకసారి దీన్ని బ్రీఫ్గా చదివిన తర్వాత ఒకసారి అనాలిసిస్ చేద్దాం. ఈనాడు ఏం రాసిందంటే, పాలమూరు రంగారెడ్డికి 60% నిధులు, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ హామీ, జాతీయ హోదా ఇవ్వాలని కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రస్తుతం ఆ విధానం లేదన్న షెకావత్, కేంద్ర మంత్రులు అమిత్ షా, హర్దీప్ సింగ్లతోనూ సీఎం భేటీ అయిండు. విభజన సమస్యలు, ఐపీఎస్ క్యాడర్ పెంపు, మెట్రో రెండో దశ తదితర అంశాలపైన వినతులు ఇచ్చినట్టు ఒక వార్తను ప్రధానంగా ఈనాడు తీసుకోవడం జరిగింది. మరొకటి 29న ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు, కడియం కౌశిక్ రెడ్డిల రాజీనామాతో ఖాళీ అయినటువంటి 2 స్థానాలకు నోటిఫికేషన్ జారీ అయింది. ఈ నెల 29న ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఒక వార్త. మరో 29 మంది ఐపీఎస్ పోస్టులను కేటాయించాలని అమిత్ షాకు విజ్ఞప్తి చేసిండు. నేడు యూపీఎస్సీ చైర్మన్తో సీఎం భేటీ, యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దే విషయంపై చర్చలు జరుగుతున్నాయి. ఇదేంది ఫోటో షూట్ ఉంది, మోడీ ఫోటో షూటా లక్షద్వీప్లో? ఓకే. 13 ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకం పైన హైకోర్టు ఆదేశం అని చెప్పేసి ఒక వార్తను తీసుకోవడం జరిగింది. సెక్స్ కుంభకోణంలో అమెరికా ప్రముఖులు క్లింటన్, ట్రంప్, ఆండ్రూల పేర్లు ఉన్నట్లు వెల్లడి. రక్తం అమ్ముకోవద్దని చెప్పేసి డీసీజీఐ చెప్తున్నది. ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే తీసుకోవాలి, బ్లడ్ బ్యాంకులు ఆసుపత్రులకు మార్గదర్శకాలని చెప్తున్నారు. సో అదొక పెద్ద దందా, అదొక పెద్ద మార్కెట్ అది. ఇక 66 రోజులు 6713 కిలోమీటర్లు 15 రాష్ట్రాల మీదుగా భారత్ జోడో న్యాయ యాత్ర ఈ నెల 14న ఇంపాల్లో ప్రారంభించనున్న Rahul గాంధీ. కాంగ్రెస్ ముఖ్యనేతల సమావేశంలో యాత్ర మార్గం ఖరారు. సో అది ఇంకొకటి చూసుకుంటే, బారాస అధినేత కేసీఆర్ కు జగన్ పరామర్శ, ఆరోగ్య పరిస్థితిపై ఆరా, త్వరగా కోలుకోవాలని ఆకాంక్ష, 45 నిమిషాల పాటు ఉభయులు చర్చ పెట్టుకున్నారని చెప్పేసి ఒక వార్తని ప్రధానంగా రాసిర్రు. సో కాంగ్రెస్ గూటికి షర్మిల, పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా విశ్వాసంతో నిర్వర్తిస్తా, Rahul ను ప్రధానిగా చూడాలన్నది మా నాన్న కళ అని వెల్లడి. మరి ఆ జగన్ అన్న ఏం చేద్దాం? Rahul ప్రధాని చేద్దాము, మరి జగన్ అన్న ఏం చేద్దాం? ఓడగొడదామా?
ఏం శల్యవు శల్య నువ్వు, మామూలు శల్యవా? శల్య అనాలనా నేను లేకపోతే ఇంకేమైనా అనాలనా అర్థమవుతలేదు. పురపాలికల్లో అవిశ్వాసాల జోరు, ఆర్మూర్ చైర్పర్సన్ పై నెగ్గిన అవిశ్వాసం, 8వ తేదీన నల్లగొండలో ఓటింగు. ఇంకా ఇది ఒక క్షుద్ర రాజకీయం అనమాట, ఇది జరుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా. యథావిధిగా 15% నాన్ లోకల్ కోటా 2024-25లో ఉన్నత విద్యలో అమలు, మే నెలలో ప్రవేశ పరీక్షలు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఈ వారంలోనే తేదీల వెల్లడి అని చెప్పేసి ఈనాడు ప్రధానంగా ఈ వార్తలను తీసుకుంది.